Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా నాగుల చవితి వ్లాగ్. ఏంటా నాగుల చవితి ఎప్పుడు అయిపోయింది ఇప్పుడు అంటున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? మాకు పౌర్ణమి తర్వాత వచ్చే చవితికి మేము నాగుల చవితి చేసుకుంటామన్నమాట. మీరు కనుక నా వ్లాగ్స్ ఫస్ట్ నేను చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఇయర్ నేను ఎలా చేసుకుంటానా, ఎప్పుడు చేసుకుంటానా అనేది కూడా తెలుస్తుంది. కానీ ఇయర్ ఒక లిటిల్ బిట్ చేంజ్ అయిందనమాట. సో అది ముందు చూస్తారులేండి. ఇక్కడైతే నేను కార్లో ఒక మంచి స్లీప్ వేస్తాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేపేశారు వీళ్ళు నన్ను 6:30కి. సో అప్పుడు మనకి లెగడం స్కూల్కి అయితే స్కూల్లో కూడా మన పరిస్థితి ఇదే అనుకోండి, బట్ తప్పదు, అక్కడ లెసన్స్ వినాలన్నీ చేయాలి. ఇక్కడ కనుక మనకేం పని ఉండదు కాబట్టి అలా స్లీప్ వేస్తాను. ఏదో జస్ట్ అలాగా కళ్ళు మూసుకున్నానంటే కళ్ళు తెరిచే లోపల మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు వచ్చింది. సో that's the మహిమ అనమాట. నాగుల చవితి అంటే నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే కాబట్టి నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఎవ్రీ ఇయర్ నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను అనమాట నాగుల చవితికి. ఎందుకంటే మేము ఆ ఊర్లోనే కాబట్టి చవితి అనేది అందరం కలిపి సెలబ్రేట్ చేసుకుంటాము. మేము వచ్చే లోపల మా నాన్నమ్మ వాళ్ళందరూ రెడీగా ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అనేసి. మేము మరి రాజమండ్రి నుంచి రావాలి కాబట్టి లేట్ అవుతుంది. ఎంత తొందరగా స్టార్ట్ అయినా ఒక 10కి 9కి అలా వెళ్తాం కదా. సో అందుకే ఇక్కడ అందరూ వెయిటింగ్ అనమాట మా కోసము. సో ఇంకా మేము వచ్చేసాం కదా. మేము వచ్చిన ఒక 10-15 మినిట్స్కి అన్నీ చూసుకుని మళ్ళీ పుట్ట దగ్గరికి బయలుదేరిపోయామన్నమాట. సో చూసారా, ఇక్కడ మా మమ్మీ అయితే వచ్చి రాగానే కొద్దిగా ఫేస్ వాష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయారు. అండ్ మా డాడీ ఏమో అక్కడ ఫోన్ మాట్లాడుతున్నారు. మా నాన్న మేము అలా కూర్చుంది, మేము ఎప్పుడెప్పుడు వస్తామా వెళ్ళిపోదామా అనేసి. సో ఇదిగోండి మా నాన్నమ్మ, హాయ్. ఇంకా తొందరగా రెడీ అయిపోయి తోటలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా తోట అయితే చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రకరకాల చెట్లతోటి. ఏంటి ఉసిరి చెట్టు, సపోటా చెట్టు, రేగుపల్లి చెట్టు, నిమ్మకాయ చెట్టు, ఇలా డిఫరెంట్ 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 ఏవేవో ఏవేవో చెట్లు ఉన్నాయన్నమాట. సిటీలో అయితే చవితి అనగా మనకి ప్లేస్ అండ్ టైం కూడా ఉండట్లేదు. ఈ మధ్యన అయితే ఎలా పడితే అలాగా హడావిడిగా ఇంకా అలా పాలు గుడ్లు అవన్నీ వేసి దండం పెట్టేసుకుని వచ్చేస్తున్నాం. కానీ ఇలా పల్లెటూరులో మాత్రం అలా అస్సలు ఉండదు. అందరూ సరదాగా సరదాగా ఇంకా మొత్తం ప్రశాంతంగా చేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది. మనకి ఇంకా ఆ పూజ మీద చాలా కాన్సన్ట్రేషన్ కూడా వస్తుందన్నమాట. టైం అయితే ఇంకెంతసేపు ఉన్నా ఉండాలని అనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట పల్లెటూరులో. ఇంక ఇక్కడైతే మా నాన్నమ్మ పుట్ట దగ్గర మొత్తం బియ్యం పిండేమో ముగ్గులా జల్లి, పసుపు కుంకుమ జల్లి, నెక్స్ట్ వస్త్రం కింద ఆ ఎర్రటి టవల్ పెట్టి అండ్ ఆ బనానాస్ అవి పెట్టేసి అప్పుడు పూజ అనేది మొదలు పెడతామన్నమాట. ఇంకా పుట్టలో ఏమేస్తామంటే పాలేస్తాం, గుడ్లు వేస్తాం, తేగ ముక్కలేస్తాము, బుర్రగుంజు, చిమిలి ఇలా తెచ్చినవన్నీ కూడా వేసేస్తామన్నమాట. 3 3 అలా వేసాం మేము.
పరమేశ్వర సుబ్రహ్మణ్య స్వామి.
ఇంకా అలాగా వేసేసిన తర్వాత దండం అయితే పెట్టేసుకుంటున్నారనమాట. ఫస్ట్ ఇక్కడ మా నాన్నమ్మ అనేది అంతా అరేంజ్ చేసిన తర్వాత మా తాతగారు వచ్చి దండం పెట్టేసుకున్నారు. దాని తర్వాత మా నాన్నమ్మ దండం పెట్టుకుంటుంది. దాని తర్వాత ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మొత్తం ఫ్యామిలీస్ కింద దండం పెట్టేసుకుంటున్నాము. ఈ పుట్టలు అయితే మనకు అస్సలు కనిపించనే కనిపించవు పల్లెటూరులో అయితే, తోటల్లో అయితే అస్సలు కనిపించవు. అలాగా ఇంకా తుప్పల్లో అందులో అన్నీ ఉంటాయి కాబట్టి కనిపించవు. మా తాతగారు అయితే ముందు రోజే ఆ ముందే వెళ్ళేసి మొత్తం సార్ట్ అవుట్ చేసేసుకొని అప్పుడు వస్తారనమాట. ఇంకా మేము దాని తర్వాత రోజు వచ్చి చూసుకుని దండం పెట్టేసుకుని వెళ్ళిపోవడమే. అండ్ ఇక్కడ నేను వేస్తాను అనమాట. నాకు ఇన్స్ట్రక్షన్స్ చెప్పండి అంటే వీళ్ళు చెప్పట్లేదు అసలు నాకు. అండ్ ఇంకా అన్నీ అలా వేసేసి దండం పెట్టేసుకున్నాను. అండ్ నా కనకాంబరాలు చూసారా, అవి మా చెట్టువే అనమాట. మా నాన్నమ్మ చక్కగా ఇలా అందంగా మాల కట్టి నా కోసం అయితే పెట్టారు. నేను ఇంకా అలా జడలో పెట్టేసుకున్నాను. ఇంకా రోజైతే ఊర్లో వాళ్ళందరూ కూడా ఇలాగా ఫ్యామిలీస్ అందరూ కూడా ఒక్కొక్క చోటకి వెళ్తూ ఉంటారు పుట్టలో పాలు అవి వేయడానికి. ఇదైతే ఉసిరి చెట్టు అనమాట. ఇంకా ఈ ఉసిరి చెట్టుకి అయితే పూజ చేయడం చాలా మంచిది.
ముఖ్యంగా కార్తీక మాసం కాబట్టి ఇంకా చాలా మంచిది. సో ఇంకా నానమ్మ అయితే ఈ చెట్టుకు కూడా పూజ చేసేస్తుంది. పసుపు కుంకుమ అవన్నీ రాసి దీపం అది పెట్టేసి పూజ అయితే చేసేస్తుంది. ఇంకా వన్ బై వన్ మా నానమ్మ తర్వాత మేము కూడా స్టార్ట్ చేసేసాము. ఇంకా కార్తీక మాసం అయితే ఎండింగ్కి వచ్చేస్తుంది కదా. సో కార్తీక మాసం అయిపోవడానికి ఎంతమంది చాలా వెయిట్ చేస్తున్నారు చికెన్ తినేయడానికి. ఆల్మోస్ట్ అందరూ వెయిట్ చేస్తున్నారు అనుకోండి. ఇంకొక 1 వీక్ ఆగితే కార్తీక మాసం అయిపోతుంది. ఇంకా మొత్తం అన్నీ చికెన్ షాప్సే కనిపిస్తాయేమో మనకి. అందరూ బిర్యానీలు, చికెన్లు, మటన్లు, ప్రాన్స్లు, ఫిష్లు ఇవే తెచ్చుకుంటారు, ఎవరికి ఇష్టమైనవి అవి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పవమాన చక్రవర్తి పాదారవిందం.
అండ్ దాని తర్వాత ఈ చెల్లేంటండి బాబు చాలా చంపేస్తుంది అనమాట. స్కూల్కి లెగడానికి నేనైతే ఇంకా కష్టపడి కష్టపడి లెగుస్తున్నాను అనమాట. అంతలా ఉంటుంది ఆ చలికి. లెగిసి స్నానం చేస్తే ఇంక అంతే. స్నానం చేసినంతసేపు బాగుంది, దాని తర్వాతే అస్సలు బాగాలేదు, చాలా చలేసేస్తుంది. ఇంకా స్వెటర్ వేసుకున్నా ఆగట్లేదు అనమాట, అంతలా ఉంది చలి. దాని తర్వాత ఇక్కడ అయితే మరి నాగుల చవితి అంటే టపాకాయలు, టపాకాయలు లేకుండా నాగుల చవితి ఎట్లా చెప్పండి.
ఆవిడ
సో ఇంకా మా బాబాయ్ అయితే ఊరికే వేసేస్తున్నాడు అనమాట.
పండుగ చేసేది ఆ రోజు. దేనికన్నా మిస్ అయ్యేవాళ్ళు కానీ నాగుల చవితికి మిస్ అయ్యేవాళ్ళం కాదు. చాలా బాగా చేసేది మొత్తం అందరూ.
తాతయ్య గారు అదే పెద్ద పండుగ అనుకునేవారు.
గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ అందరూ ఏదో అందరూ వచ్చేవాళ్ళు సాయంత్రం.
అండ్ ఇక్కడైతే ఇదిగోండి, ఇది ఒక స్పెషల్ అనమాట, వనభోజనాలు.
ఇక్కడ గుమ్మడికాయ కూర.
మేము ఆ రోజు అక్కడ అందరం కలిసి భోజనాలు అయితే చేసామన్నమాట. ఎప్పుడు ఇలా చేయలేదు, సో ఈ ఇయర్ చేసాము తోటలో వనభోజనాలు. సో ఇంకా మా నాన్నమ్మ అయితే అక్కడి నుంచే, I mean ఇంటి దగ్గర నుంచే మొత్తం అన్నీ వండేసి తెచ్చిందనమాట. సో ఇంకా మేము అందరం కూర్చుని యమ్మీ యమ్మీగా అంతా తినేసాము. దాని తర్వాత ఇక్కడ మా బాబాయ్ వచ్చేసి అన్ని సాహసాలు చేస్తున్నాడు చెట్లు ఎక్కేసి. అంటే ఏంటవి ఉసిరికాయలు ఉంటాయి కదా, ఉసిరికాయలు పైన ఉన్నాయన్నమాట. మా బాబాయ్ ఉసిరికాయలు అప్పటి నుంచి కోసి తీసుకొస్తున్నాడు.
ఉన్నాయి, రోజుకొకటి, ఒకరోజు ఫ్రై, ఒకరోజు పులుసు.
సో ఇంకా ఇక్కడ మొత్తం అవన్నీ ఉన్నాయి. ఏంటి కోడులు, కుక్కలు, బఫెలోస్, ఇంకా ఏంటి కోడిపుంజులు, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఆ కోళ్ళు అయితే భలే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రకమైన, అంటే అన్నీ సేమ్ లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క కోడి అనమాట, ఒక్కొక్క జాతికి సంబంధించింది. అండ్ దాని తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకనేసి మేమైతే గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి అరుణాచలేశ్వర స్వామి గుడి అనమాట. ఇది వచ్చేసి అరుణాచలంలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది.
సో గుడి చూసారా ఎలా ఉంది? చాలా బాగుంది కదా, ప్రశాంతంగా. కార్తీక మాసంలో గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. అండ్ ఇక్కడికి వచ్చేసి శాంతాశ్రమం అనమాట దీని పేరు. సో మీరు ఎప్పుడైనా వెళ్ళారా, విన్నారా దీని గురించి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం గ్రీనరీతో ఫిల్ అయి ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. సో అందుకే శాంతాశ్రమం అని పేరు పెట్టారనమాట. అదే నాకు తెలిసింది, సో అదే చెప్పాను. అండ్ ఇది వచ్చేసి ఎంతన్నా నడవాలి కానీ మనకు నడవడానికి ఓపిక ఉండాలి కానీ ఇంకా అలా నడుస్తూ ఉంటే ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు అనమాట, అంతలా ఉంది అది. సో ఇంకా కొండ కూడా ఎక్కేయచ్చు, అంత దూరం ఉంది. మేము ఇంకా నడవలేక మళ్ళీ వచ్చేసామన్నమాట. దాని తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆ సాయంత్రం ఆశ్రమం చూసుకోగానే ఇంటికి రాగానే మా నాన్నమ్మ వాళ్ళు అయితే రాలేదు మాతోటి. సో మా నాన్నమ్మ ఇక్కడ వచ్చేసి ఈ పునుగులు, ఆ గారెలు అవన్నీ, మజ్జిగ పునుగులు ఇవన్నీ చేస్తుందనమాట మా కోసం. మేము వచ్చే లోపల రెడీ రెడీగా వేడి వేడిగా అన్నీ ఉన్నాయి స్నాక్స్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా మా చెట్టుకి ఎన్ని కనకాంబరాలు వచ్చినాయో అవన్నీ ఇంకా కౌంట్ చేస్తున్నాం అనమాట, ఎన్ని వచ్చినాయా అనేసి. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ చెట్లకి అయితే మా నాన్నమ్మ వాళ్ళే తీసుకోరు, ఊళ్ళో మొత్తం అందరూ కూడా వచ్చి అడుగుతారనమాట. సో వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే మా డాడీ, మా బాబాయ్ అండ్ నేను కూర్చుని ఫోన్ చూసుకున్నాం, ఏం చేయట్లేదు అనమాట. దాని తర్వాత మా డాడీ మా బాబాయ్ అయితే స్లీప్ వేస్తారు. స్లీప్ వేసిన తర్వాత టీ అందరికీ పెట్టేశారనమాట. టీ పెట్టేసిన తర్వాత అప్పుడు స్నాక్స్ తిన్నారు వీళ్ళందరూ. నేను తింటానంటే మా మమ్మీ నన్ను ఒకలాగా చూస్తుంది అనమాట. ఎలా అంటే తింటే కొడతాను అన్నట్టు చూసింది, అంటే నాకు దగ్గర అన్నమాట. సో అది విషయము. నేను ఆల్రెడీ అప్పుడు చాక్లెట్ తిన్నాను, చాక్లెట్ తిని దగ్గుతున్నాను. ఇంకా పాకం గారెలు అవన్నీ తిన్నాను అనుకోండి, మా మమ్మీ నన్ను ఇంకా బయట ఉంచద్ది. సో అందుకని తినలేదు, నా ధైర్యం సాహసం కూడా చేయలేదన్నమాట. సో అవన్నీ కామన్ లేండి, వదిలేండి. అండ్ ఇక్కడ చూసారా ముగ్గులు ఎలా పెట్టేశారో మా నాన్నమ్మ వాళ్ళు. సో చక్కగా పేడకల్లా జల్లి మొత్తం అదంతా ముగ్గులు అనేవి నింపేశారనమాట.
చూడ్డానికి ఎంత కలకల కలకలగా ఉందో చూసారు కదా. అండ్ ఇప్పుడైతే మేము ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఊరుని వదిలి మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో చవితి అంటే ప్రతి ఇయర్ మాకు ఇలానే ఉండాలి, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి రావాలి, ఎంజాయ్ చేయాలి, మళ్ళీ తిరిగి వెళ్ళాలి. సో ఇంక ఇలాగా రోజు మొత్తం బాగా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా వెళ్తుంటే అస్సలు నచ్చలేదు. దాని తర్వాత మా నాన్నమ్మ ఇంటికి కూడా కొన్ని పంపించింది అనమాట. సో మరి మేము తినడానికే కదా చేసింది. సో ఇంకా మొత్తం పునుగులు అవన్నీ సరే పెట్టేశారు. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా? మీకు కూడా అలా తోటలోకి వెళ్ళి అలా ఫ్యామిలీతో భోజనాలు చేయాలనిపించిందా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. సో యమ్మీ యమ్మీగా నైట్కి అయితే ఇలా లాగిచ్చేస్తామన్నమాట. సో అన్నీ పెట్టారు కాబట్టి ఇంకా మేము వండుకోవాల్సిన పని కూడా మాకు లేదు, మా మమ్మీకి లేదు. సో ఇదనమాట ఇవాళ వ్లాగ్. ఇవాళ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my YouTube channel. Be like lasya. Tata, take care, bye.